అనకాపల్లి కూటమి ఎంపీ అభ్యర్థిగా నామినేషన్ వేసిన సీఎం రమేష్, ముఖ్య అతిథిగా హాజరైన కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్. దేశంలో ప్రధాని మోడీ గాలి వీస్తుందని అనకాపల్లి కూటమి ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్ చెప్పారు. ముచ్చటగా మూడోసారి ఆయన ప్రధాని కాబోతున్నారని జోస్యం చెప్పారు. అనకాపల్లి ఎంపీ స్థానానికి ఆయన అట్టహాసంగా నామినేషన్ దాఖలు చేశారు. ఈ నామినేషన్ కార్యక్రమానికి కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అనకాపల్లి కూటమి ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్ నామినేషన్ కార్యక్రమం అట్టహాసంగా జరిగింది. కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అనకాపల్లిలో భారీ రోడ్ షో నిర్వహించి కలెక్టరేట్లో సీఎం రమేష్ నామినేషన్ దాఖలు చేశారు. కూటమి పార్టీలైన టీడీపీ, జనసేన, బీజేపీ నేతలు భారీ ఎత్తున తరలి రావడంతో ఈ నామినేషన్ కార్యక్రమం కోలాహలంగా సాగింది. అనకాపల్లి పట్టణంలోని నేతలంతా భారీ రోడ్ షో నిర్వహించారు. కలెక్టరేట్లో ఎన్నికల అధికారికి నామినేషన్ దాఖలు చేశారు. దేశంలో ఏ కొత్త పథకం వచ్చినా ఆ పథకాన్ని అనకాపల్లిలో అమలు చేసి తీరుతానని కూటమి ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్ అన్నారు. ప్రధానమంత్రిగా మోడీ, ముఖ్యమంత్రిగా చంద్రబాబులు ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే వంద రోజుల్లో అమలు చేయాల్సిన కార్యక్రమాలపై ఒక ప్రణాళికను ఇప్పటి నుంచే సిద్ధం చేశామని చెప్పారు. ముఖ్యంగా అనకాపల్లిలో పద్దెనిమిది నుంచి నలభై ఏళ్ల లోపు ఉన్న యువకులు యాభై శాతం మంది ఉన్నారన్నారు. వీరికి ఉద్యోగాలు లేక ఖాళీగానే మిగిలిపోయారని ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం జీతాలు ఇవ్వాల్సి వస్తుందన్న భయంతో ఖాళీ పోస్టులను భర్తీ చేయలేదని మండిపడ్డారు. జగన్ను ఇంటికి పంపించేందుకు ప్రజలంతా సిద్ధంగా ఉన్నారని తెలిపారు.
ముఖ్యం ఏదైతే అనకాపల్లి నన్ను ప్రధానమంత్రి గారు సెలెక్ట్ చేసి ఇక్కడికి ఆయన ప్రతినిధిగా పంపించారో, రేపు ముచ్చటగా మూడోసారి నాలుగు వందల పైచిలుకు సీట్లతో నరేంద్ర మోడీ గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. వంద రోజుల్లో భారతదేశంలో చేయాల్సిన ప్రణాళికలు కూడా వేసుకున్నాను. ఏ విధంగా భారతదేశాన్ని ముందుకు తీసుకోవాలని, భారతదేశంలో ఏ కొత్త స్కీమ్ వచ్చినా కానీ, ఏ కొత్త పథకం వచ్చినా కానీ మొట్టమొదటగా కనపడేది ఆంధ్రప్రదేశ్లో అనకాపల్లి నియోజకవర్గం అని మీకు తెలియజేస్తున్నా. ముచ్చటగా మూడోసారి నాలుగు వందల పైచిలుకు సీట్లతో నరేంద్ర మోడీ గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. వంద రోజుల్లో భారతదేశంలో చేయాల్సిన ప్రణాళికలు కూడా వేసుకున్నాను. ఏ విధంగా భారతదేశాన్ని ముందుకు తీసుకోవాలని, భారతదేశంలో ఏ కొత్త స్కీమ్ వచ్చినా కానీ, ఏ కొత్త పథకం వచ్చినా కానీ మొట్టమొదటగా కనపడేది ఆంధ్రప్రదేశ్లో అనకాపల్లి నియోజకవర్గం అని మీకు తెలియజేస్తున్నా. ఇక్కడ దాదాపు పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల లోపల ఉన్న యువత ఫిఫ్టీ పర్సెంట్ ఓటు బ్యాంక్ ఉంది, ఓటర్స్ ఉన్నారు. వారికి ఉద్యోగ అవకాశాలు లేవు. జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఒక్క ఛాన్స్ అని చెప్పేసి ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వకుండా చేశాడు. టీచర్స్ పోస్టులు ఎన్ని ఖాళీ ఉన్నాయి, ఆ టీచర్స్ పోస్టులు భర్తీ చేస్తే చాలామందికి ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. అలాగే గవర్నమెంట్ పోస్టులు చాలా ఖాళీలు ఉన్నాయి, అవన్నీ భర్తీ చేస్తే చాలా యువకులకు ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వార్డు లేకపోయినా, ఏ వార్డు లేకపోయినా, ఏ పల్లె లేకపోయినా కూడా ప్రజలు సార్ ఈ దుర్మార్గుడిని దించేయాలి, మీరు గెలుస్తారు, ఈ దుర్మార్గుడిని దించేయాలి, మీరు గెలుస్తారని చెప్పేసి చెప్పడం జరిగింది. ఏమాత్రం అనుమానం లేదు. నేను ఒకటే ఒకటి చెప్తున్నా, ఈ కూటమి నాయకులందరికీ కూడా, ప్రజలందరికీ కూడా, ఆంధ్రప్రదేశ్ ఈ ఐదు సంవత్సరాల్లో చాలా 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 దెబ్బతినింది.
అనకాపల్లి పార్లమెంట్ నియోజకవర్గంలోని అన్ని స్థానాల అభ్యర్థులు, కూటమి నేతలు పెద్ద ఎత్తున హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో అభ్యర్థులు వంగలపూడి అనిత, అయ్యన్న పాత్రుడు, బండారు, కొణతాల రామకృష్ణ, పంచకర్ల తదితరులు పాల్గొన్నారు.